మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అన్నం వండుతున్న ఎసరపై పడడంతో ఒక్కసారిగా ఎసరంతా ఒలిగిపోయి చిన్నపిల్లలందరికీ కూడా గాయాలయ్యాయి.
ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈ తోపులాట వల్లే అది జరిగింది.
వచ్చి వంట ఆయన మీద పడిపోయారా?
వంట ఆయన మీద పడిపోయారు. ఆయన ఏం చేశాడంటే ఆయన మీద పడిపోగానే ఇది ఎప్పుడైతే తిరగబడిపోయింది.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. విశాఖలో విషాదకర సంఘటన అయితే చోటు చేసుకుంది. దేవుడి భోజనాలు తిందామని వచ్చారు. కాకపోతే ఒక్కసారిగా ఫ్లోటింగ్ ఎక్కువ అవడం వల్ల అన్నం వండుతున్న ఎసరపై పడడంతో ఒక్కసారిగా ఎసరంతా ఒలిగిపోయి చిన్నపిల్లలందరికీ కూడా గాయాలయ్యాయి. దీనికి సంబంధించి ఏదైతే జాలారిపేట ఆ సంఘటన జరిగింది, సంఘటన స్థలంలోనే మనం ప్రస్తుతం అయితే ఉన్నాము. సో ఇది అక్కడ చూడొచ్చు. సో అసలు దీనికి సంబంధించి ఎట్లా జరిగింది, ఇక్కడ ఈ కుర్రవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఈ సంఘటన ఎలా జరిగింది. బ్రదర్, నీ పేరు?
సతీష్ అన్నయ్య.
సతీష్. అసలు ఏం జరిగింది ఇక్కడ అన్నసంతర్పణ చేస్తున్నప్పుడు?
లేదు, మామూలుగా అన్నసంతర్పణ చేస్తుంటే అది గిన్నె పడిపోయి పిల్లల మీద పడిపోయింది అంతే.
అది కిందన ఒలిగిపోయిందా?
కిందన అది ఒలిగిపోయింది.
ఓకే. సో అదేంటి ఎసరు పెడుతున్నారా భోజనాలకి?
ఎసరు పెడుతున్నాం, వైట్ రైస్కి ఎసరు పెడుతున్నాం. అదే.
ఓకే. సో జనాలు వచ్చి దాని మీద పడిపోయారా లేకపోతే ఒలిగిపోయి ఇది వెళ్ళిపోయిందా?
లేదు, జనాభాలు వచ్చి వంట మాస్టర్ వంట వండుతుంటే పడిపోయారు, అలాగా అది పడిపోయింది.
ఓకే.
అది
సో ఎక్కడ పెట్టారు? ఎక్కడ వంట ఎక్కడ?
జస్ట్ ఇక్కడ ఇలాగ ఒక వైట్ రైస్ కనపడుతుంది కదన్నా, అది అంతే, అది అక్కడే ఇక్కడ అది పడిపోయింది, అది ఇటుపక్క పడిపోయింది.
ఓకే, ఇక్కడ. సో ఇక్కడ వండుతుంటే ఇదంతా జనాలు రాగానే పడిపోగానే ఇదంతా ఒలిగిపోయింది. ఓకే. ఏం జరిగింది బాబాయ్?
జనాలు అందరూ వర్షాకాలం అంతే అలాగే గుమ్ము గుమ్ము గుమ్ముంటే పొయ్యి మీద పడిపోయింది. పడిపోగానే ఎసరు తిరబడిపోయింది.
ఓకే ఓకే, అవును.
అది అదే కథ. అంతే అలా జారిపోయింది. డౌన్ కదా, అందరికీ వెళ్ళిపోయింది నీరు.
ఓకే, లైన్ ఇలా కింద కట్టారా?
కింద కట్టాడు, కింద కట్టగానే అది తిరబడిపోయింది.
ఓకే ఓకే. సో ఎంతమందికి గాయాలయ్యాయి?
20 మందికి అంట.
20 మందికి. చిన్నపిల్లలు ఉన్నారా?
చిన్నపిల్లలు చిన్నవాళ్ళే, పెద్దలకి పెద్ద లేదు, చిన్నపిల్లలకి ఎంత చిన్న పిల్లలకి
చిన్నపిల్లలు భోజనం చేద్దామని వాళ్ళు వచ్చారు లైన్.
భోంచేద్దామని వచ్చారు. అక్క అదే మళ్ళీ వాడలో నలుగురు ఐదు ఉంటాం, మన జాలాలో ముగ్గురు నలుగురు ఐదు ఉంటాం. అంతే 20 మంది నెక్కెట్టినారు. నేను వెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయాను అలాగా.
ఓకే. ఇక్కడ చూడొచ్చు, అంటే స్థానికులందరూ కూడా చెప్తున్నారు, ఎందుకంటే జనాల్లో కూడా కొంత అవేర్నెస్ ఉండాలి. ఏదంటే అన్నసంతర్పణ భోజనాలు అప్పటికి వాలంటీర్స్ చెప్తూ ఉంటారు, లైన్లో రమ్మని చెప్తూ ఉంటారు. అయినా సరే లైన్లో రాకుండా ఇష్టానుసారంగా అంటే మేము ముందు వెళ్ళిపోవాలి, మేము ముందు వెళ్ళిపోవాలి, మేము ముందు వెళ్ళిపోవాలని తోసుకుంటూ సో ఈరోజు ఇంత ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో, ఇక్కడ వంట వండుతున్నారు. సో జనాలందరూ కూడా ఎట్లా కిందకి లైన్ కట్టారు. సో ఒక్కసారిగా ఎవరైతే వంట వండుతున్నారో వంట వండిన వ్యక్తి పైన పడిపోవడంతో ఆ ఎసరు ఏదైతే ఉందో ఎసర పడిపోయింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎట్లా భోంచేద్దామని ఎలా లైన్ కట్టారు. ఒకసారిగా అక్కడ ఒలిగిపోయిన ఎసరంతా కూడా డౌన్ అవడంతో మొత్తం అంతా కూడా వేడివేడి ఆ ఎసరంతా కూడా కిందకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడంతో లైన్ కట్టిన చిన్నపిల్లలందరికీ కూడా గాయాలే. పెద్దవాళ్ళంటే కాస్త పరిగెట్టి సైడ్కి వెళ్ళిపోయారు. చిన్నపిల్లలకి ఒక్కసారిగా కాలు కాలడంతో పిల్లలకి ఏం జరుగుతుందో తెలియక వాళ్ళు కిందన కూర్చుని పోయారు. బ్యాక్ సైడ్ కూడా కాలిపోయింది. సో ఇక్కడ మరికొంతమంది స్థానికులు ఉన్నారు, మరికొంతమంది స్థానికులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తల్లి
అచ్చియమ్మ.
అసలు ఏం జరిగింది?
అయితే జనంలోనూ తప్పుకున్న దగ్గర పడిపోయారు అంతే. ఎవరు చేసింది ఏమి లేదమ్మా.
అదేలే.
ఎవరు చేసింది ఏమి లేదు. అలాగా పక్కకే ఉంది వేడిది, ఆ వేడిది మీద వెళ్ళి చాలా గుంపుగా ఉండిపోయారు జనము. ఉండిపోవడం వల్ల పడిపోయారు. పడిపోవడం వల్ల ఇంత ప్రమాదం జరిగింది. కానీ ఎవరు చేసింది కూడా ఏమి లేదమ్మా. తప్పు కదా, ఎవరు మనం ఎవరు నిందేయలేం కదా. చాలా చాలా పొరపాటు అంతే జరిగింది, ఇంకేం లేదు. మేము చూసిన మట్టుకు అంతే.
ఓకే, మీరు లైన్లో ఉన్నారా?
నైన్లోనే ఉన్నాం అందరమేనే, ముందుకున్నాం. కాకపోతే కొంచెం మంది వెనక్కున్నారు.
వెనక్కున్నారు.
వెనక్కున్న వాళ్ళ మనకే జరిగింది ఆ ప్రమాదం అంతే.
ఓకే, ఇదేంటంటే ఒలిగిపోయి కిందకి వెళ్ళిపోయిందా?
ఒలిగిపోయి కిందకి వెళ్ళిపోయింది. అది డౌను డౌను.
ఒలిగిపోవడం అంటే వాళ్ళు తోసుకున్నారు దాని మీద పడిపోయారు. దాని మీద పడిపోతే అది తిరగబడిపోయి నీరు డౌన్ వల్ల ఫాస్ట్ పరిగెట్టడం వల్ల పిల్లలు ఉండడం వల్ల ఏమైందంటే కాళ్ళ మీదకి నీరు వెళ్ళిపోయింది.
మీరు వెళ్ళిపోయింది.
అది జరిగింది.
మీరు ఉన్నారు అక్కడ జరిగినప్పుడు? మీరు లైన్ కట్టారు?
ఇక్కడ ఉన్నాం.
ఓకే,
అక్కడ పొయ్యి ఉంది, ఏది డ్రమ్ ఉంది కదా చివర, ఆ డ్రమ్ దగ్గర.
అవును. ఓకే, సో ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తున్నారు అలా అన్నసంతర్పణ?
మేము ఇంచుమించు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం, ఎప్పుడూ ఇలా జరగలేదు. ఈ తోపులాట వల్లే అది జరిగింది. అది
జనాలు వచ్చి వంట ఆయన మీద పడిపోయారా?
వంట ఆయన మీద పడిపోయారు. ఆయన ఏం చేశాడంటే ఆయన మీద పడిపోగానే ఇది ఎప్పుడైతే తిరగబడిపోయిందో ఆయన సైడ్కి పరిగెట్టాడు. లేకపోతే అతని మీద కాళ్ళు కాలిపోయింది.
సో ఇది ఆ పరిస్థితి ఏదైతే ఉందో, భోజనాలు వండుతున్నారు, జనాలందరూ వస్తున్నారు, తింటున్నారు.
భోజనాలు వండేశారు.
ఈలోపు ఒక్కసారిగా ఈ జనాలు తోపులాటలు అంటే ముందు మేము తింటాం మేము తింటాం, ఈ తోపులాటలో ఎవరైతే వంట చేస్తున్నారో వంట ఆయన మీద పడిపోవడంతో ఇటువంటి ప్రమాదం సంభవించింది. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఇలాగే భోజనాలు పెట్టుకుంటున్నాం, కానీ ఎప్పుడు ఏసారి కూడా ఇలా జరగలేదు. కానీ దురదృష్టవశాత్తు ఈసారి ఇలా జరిగింది. అంటే ఈ సంఘటన జరగడానికి ప్రజలు కూడా కారణం. ఎందుకంటే ఆ లైన్లో వాలంటీర్లు కూడా చెప్తారు, లైన్లో రండి అమ్మా, లైన్లో రండి అంటే ఎవరి కాలు ముందు వెళ్ళిపోయి తినేయాలని చెప్పి ఒక ఆతృతతో వీళ్ళందరూ కూడా తోపులాట జరగడంతో ఆ వంట మనిషి మీద పడిపోవడంతో ఇక్కడ మనం చూడొచ్చు విజువల్స్లో కూడా ఏదైతే ఆ వేడి వేడి అది ఏదైతే ఉందో అదంతా పడిపోవడంతో ఒక్కసారిగా అదంతా కూడా డౌన్ అంతా ఉంది, పల్లంగా ఉంది. ఆ పల్లం మీద దానికి ఆ ఎసరంతా కూడా కిందకి వెళ్ళడంతో ఒకసారిగా లైన్లో ఉన్న చిన్నపిల్లలందరికీ కూడా గాయాలు జరిగాయి. సో దీనికి సంబంధించి ప్రస్తుతం వీళ్ళందరికీ కూడా ఏదైతే విశాఖ కేహెచ్లో అయితే వైద్యం అయితే అందుతుంది. ప్రస్తుతం ఎవరికి కూడా ప్రాణాపాయం లేని పరిస్థితి, అందరికీ కూడా ఉన్నతంగా ఆ వైద్యాధికారులు అందరూ కూడా ఉంది క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. సో నిజంగా ఆ ప్రజల్లో అవేర్నెస్ ఉండాలి. నిజంగా ప్రజలు కనుక కరెక్ట్గా ఉండుంటే ఈరోజు ఈ సంఘటన జరిగి ఉండేది కాదు, అంతమంది పిల్లలకి గాయాలు అయ్యేవి కూడా కాదు. ఎందుకంటే లైన్లో వెళ్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ తోపులాటలో వంట ఆయన మీద పడిపోవడం, ఆ వంట ఆయన ఏదైతే ఎసరు ఉందో ఆ ఎసరు అంతా ఒక్కసారిగా ఒలిగిపోవడంతో చిన్నపిల్లలకు కూడా గాయాలయ్యాయి. అదంతా కూడా కిందన ఆ నీరు పల్లానికి ప్రవహించడంతో ఆ ఎసరు కూడా కిందకి వెళ్ళింది. సో ఒక్కసారిగా లైన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు గాయాలయ్యాయి. సో ఏదేమైనా ఇటువంటి ఘటనలు జరగడం చాలా దురదృష్టకరంగా చెప్పవచ్చు. సో నిజంగా మరి కొన్ని రోజుల్లో వాళ్ళందరికీ కూడా క్యూర్ అయ్యి ఇంటికి వస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నాండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.